Pushpa 2 చిత్రంలో చాలా సన్నివేశాల్లో ఓవర్ యాక్షన్ కనిపిస్తుంది అనేటువంటి చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా మొదలైందని, పుష్ప 2లో ఏ అయితే అంశాలు ఎక్కువ మందికి రీచ్ అయ్యాయో ఆ అంశాల మీద ఇప్పుడు పార్ట్ 2లో ఎక్కువగా ఫోకస్ పెట్టడం వల్లే ఇప్పుడు pushpa 2 సినిమాకి అది డ్యామేజ్గా మారింది అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో అండి.
ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి? అంటే కొన్ని సన్నివేశాల్లో నిజంగా ఓవర్ యాక్షన్ అనిపించిందా, దానివల్లే సినిమా మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకుందా అంటే ఏం చెప్తారు?
కొన్ని సన్నివేశాలు అయితే ల్యాగ్ అనిపించాయి. బట్ అవి డైరెక్టర్ ఎలా చెప్తే అలా చేస్తారు, అది ఓవర్ యాక్షన్ అనడానికి లేదు. కానీ ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి అన్నట్టుగా, స్వామి ఫీలింగ్స్ వస్తున్నాయి స్వామి అంటుంటాను. అంటే మామూలుగా తనకి ఇక్కడ ముద్దు పెట్టడానికి వస్తే స్వామి వద్దు స్వామి ఫీలింగ్స్ వస్తాయని 2-3 సార్లు అనేసరికి మూడోసారి ఫీలింగ్ వచ్చాయని చెప్పి అక్కడ కొంచెం సీను
అంటే అదేదో కొంచెం ఎబ్బెట్టుగా ఉన్నట్లుగా
ఎబ్బెట్టుగానే, అంటే ఫ్యామిలీస్తో వెళ్ళేటప్పుడు కొంచెం అది ఎబ్బెట్టుగానే ఉంటుంది. బట్ అసభ్యంగా సీన్ అయితే లేదు. కానీ ఆ పదజాలం అది ఆహా ఇది నెక్స్ట్ ఎక్కడికి వెళ్తే ఎక్కడ లాక్కి వెళ్తుంది అన్నట్టుగా చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
సో అటువంటివి. తర్వాత ఇప్పుడు షెకావత్ క్లైమాక్స్ ఎంత క్లిక్ అయిందంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఈ కాలు నాదే ఆ కాలు నాదే లాగే ఇంకో డైలాగ్ కూడా హిట్ అయింది. ఏంటది? పార్టీ లేదా పుష్ప అని.
అవును,
అది కూడా ఎంత క్లిక్ అయింది, ప్రతి ఒక్కరు కూడా ఎవరిని అడిగినా పార్టీ లేదా పుష్ప అని అంటున్నారు మాటల్లో. సో అట్లాంటి అంత షెకావత్ అంత పవర్ఫుల్గా ఉన్న ఐపీఎస్ ఆఫీసరు సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం ఎందుకో కమెడియన్ లాగా కామెడీ మిక్స్ చేసి చేసినట్టుగా అనిపించింది. అంటే ఎంత ఐపీఎస్ ఆఫీసరు ఎంతగా ఆలోచించినా ఈయన బురిడీ కొట్టించేసి పుష్పరాజ్ అనేవాడు వేరే దారిలోంచి తప్పించేస్తున్నాడు అనేటట్టుగా చూపించారు. అక్కడ ఈ షెకావత్ అనేవాడు ఒక కామెడీ పీస్ లాగా అనిపించింది. ఫహద్ ఫాసిల్ అంటే ఎక్స్ట్రాడినరీ యాక్టర్. అసలు ఒక రజనీకాంత్ సినిమాలో కూడా పిలిచి మరి మా సినిమాలో పాత్ర చేయకూడదని అడిగారంట, ఏది పెట్టేయానికి. అలాగే విక్రమ్కి అయితే ఇంకా కమల్ హాసన్ గారు ఆయన సజెస్ట్ చేశారట, ఇక్కడ పోలీస్ ఆఫీసర్ అదే సిబిఐ ఆఫీసర్గా ఫహద్ ఫాసిల్ని పెట్టండి అని చెప్పి. అంటే అంతగా సూపర్ స్టార్లకు కూడా నచ్చేంత నటన ఆయనలో ఉంది. సో అది ఫస్ట్ హాఫ్లో బాగా సుకుమార్ గారు రాబట్టారు. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఆయన నుంచి సరైన అవుట్పుట్ తీసుకోకుండా కమెడియన్గా చూపించారు అనేది ఒక విమర్శ. ఇకపోతే ఫహద్ ఫాసిల్ అంటే ఐపీఎస్ ఆఫీసర్ షెకావత్తో పాటు మంగళం సీన్ కూడా దెబ్బతిన్నాడు. ఎందుకంటే మంగళం సీన్ బావమరిదిని చంపేశాడు కాబట్టి. సో అనసూయ గారు కూడా మంగళం సీను నా తమ్ముని చంపేసినాను ఇలా ఉన్నామని ఫస్ట్ హాఫ్లో ఆయన పేక్ కోసేస్తుంది బ్లేడ్తో. సో ఆయన కట్లు వేయించుకుంటాడు. మన సెకండ్ హాఫ్లో ఆయనకి ఇక్కడ కుట్లు పడినట్టుగా కూడా చూపిస్తాడు. బట్ మంగళం సీను అనసూయ జస్ట్ ఆటలో అంటిపండులాగా వచ్చి జస్ట్ కనబడి వెళ్ళిపోతారే తప్ప కొన్ని కొన్ని సన్నివేశాల్లో మెయిన్ విలన్స్కి రెచ్చగొట్టి వెళ్ళిపోయే సీన్ పెట్టారే తప్ప వాళ్ళకి కూడా పెద్ద ప్రాధాన్యత ఇవ్వలేదు.
అంటే ఏ ఏ సన్నివేశాల్లో pushpa 2 చిత్రంలో అతిగా అనిపించాయి లేదా ఓవర్ యాక్షన్గా కనిపించాయి?
అతిగా అనిపించింది ఫస్ట్ హాఫ్లో షెకావత్ గారికి బట్టలు ఇప్పించాడు కదా క్లైమాక్స్లో. ఇందులో ఎంపీ అంటే అలియాస్ ఆల్మోస్ట్ ఆల్ ముఖ్యమంత్రి అయిన రావు రమేష్ గారు బట్టలు ఇప్పిస్తాడు.
ఎవరు?
షెకావత్. అంటే మీ ఇద్దరి మధ్య జరిగింది కదా బా, ఎవరు చూడలేదు ఏంటి అని అంటే ఎవరు చూడలేదు కదా సరే అని చెప్పి మిగతా ఆఫీసర్ని బయటికి పంపించేసి తలుపేయని అంటారు. మీరు బట్టలు ఇప్పండి అని అంటాడు. ఏందో పిచ్చిగా నేను మెంటలెక్కిందానంటే మరి ఎవరు లేరు ఇప్పుడు మీరు, నేను మరి అప్పుడు ఎవరు లేని ఇప్పితే ఫీల్ అయ్యాను అనుకుంటున్నారు, అది మీకు పెద్దగా తెలియట్లేదు ఆ ఫీలింగ్. మరి ఇప్పుడు నా ఎదురు మీరు ఎప్పండి ఎవరు లేరు కదా అని అంటాడు. అంటే కాసేపు ఆలోచించి రావు రమేష్ కూడా బట్టలు తీసేస్తాడు. సో అంటే ఫస్ట్ హాఫ్లో ఆయనతో ఇప్పించింది ఏదైతే ప్రేక్షకులు నచ్చారో సో దాని కొనసాగింపుగా ఇక్కడ ఎవరితో ఒకటి ఇప్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంలో ఇప్పించారా అనేది ఇప్పుడు ఒక చర్చ. సో ఇక్కడ రావు రమేష్ కూడా ఇప్పి అక్కడ మంచి డైలాగ్ చెప్తారు రావు రమేష్, నీ ఎప్పుడో ఇప్పుకున్నాను ఆ రాజకీయాలకు వచ్చినప్పుడే అన్నీ ఇప్పుకోవాలని డిసైడ్ అయ్యి వచ్చాను, నీ ఎదురుగా ఎప్పుడో నాకు పెద్ద లెక్క కాదంటాడు ఆయన. సో అంటే అది కొంత దీని మీద మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో ఫహద్ ఫాసిల్తో ఇప్పించారు కదా అని సెకండ్ హాఫ్లో ఇంత ఇప్పించారు. ఫస్ట్ హాఫ్లో ఏదైతే ఫైర్ అన్నారో ఇక్కడ మరీ సరిపోదని వైల్డ్ ఫైర్ అన్నారు. ఫస్ట్ హాఫ్లో నేషనల్ అన్నారు కదా అని ఇప్పుడు ఇంటర్నేషనల్ అంటున్నారు. బట్ ఇంటర్నేషనల్ స్థాయిలో అయితే ఏం చూపించలేదు. ఆ ఇంటర్నేషనల్ కోసం ఫస్ట్ హాఫ్ ఒక జపాన్ పోర్ట్లో ఫైట్ పెట్టారు తప్ప ఆ ఫైట్ని ఎక్కడ లింకప్ చేయలే, అది జస్ట్ కలగానే ఉంచేశారు. అంటే పుష్ప అనేవాడు ఇంటర్నేషనల్ దీనికి వెళ్ళింది కేవలం ఒక శ్రీలంక చూపించారు అంతే. శ్రీలంక బార్డర్లోకి వెళ్ళిపోయాడు అన్నట్టుగా చూపించారు, రామేశ్వరం నుంచి శ్రీలంక. సో శ్రీలంక కూడా మేబీ ఇది ఒక దేశమే కాబట్టి ఇంటర్నేషనల్ స్థాయిలో చూపించామని దర్శకుడు అనుకోవచ్చు. బట్ మన వాళ్ళు ఏంటంటే భారీగా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా ఇంటర్నేషనల్ అంటే. ఇవాళ రేపు ఫారెన్లోనే అన్ని షూట్ చేస్తున్నారు, అంత స్థాయిలో షూట్ చేయలేదే, అంత స్థాయిలో చూపించలేదే అనేది కూడా కొంత మిక్స్డ్. ఈ అతి అనే విషయంలో ఇవి కనిపించాయి అనమాట. ఈ దొంగలు కూడా వేరే లారీలను వేరే రూట్లో తరలించడం, తీరా తరలించాక అవి డమ్మీ అని తెలియడం, అట్లా ఫస్ట్ హాఫ్లో ఉన్న దాన్ని సెకండ్ హాఫ్ అనలైజ్ చేసి ఎనలైజ్ చేసి చూపించడానికి ప్రయత్నించారు తప్ప కొత్తదనం ఇంకేమీ లేదు. అంటే ఫస్ట్ హాఫ్లో ఎంత చూపిస్తే దాన్ని మరి కొంచెం పెంచి అదే క్యారెక్టర్ని నిడివి పెంచేలాగా చూపించారు తప్ప కొత్తగా స్టోరీ లైన్ ఏం లేదు. ఈ అతి మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్లే స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ తగ్గిందనేది కొంతమంది అభిప్రాయం. అందువల్ల ఈ మిక్సీ టాక్ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. అంటే ఇంకోటి ఏంటంటే భార్య అడిగింది కదా అని చెప్పి మొత్తం ముఖ్యమంత్రినే మార్చేస్తారు. ఆల్రెడీ మనకి ఇప్పుడు చూసారా, ఏదది బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు నీకు ఎంతమంది కావాలి ఎంపీలు అని అడుగుతాడు ఆయన. ఒక్కొక్క ఎంపీకి ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పు, నేను చెప్తాను ఇస్తానండి. సేమ్ ఇక్కడ కూడా ముఖ్యమంత్రి ఎప్పుడైతే తనతో ఫోటో దిగడానికి ఇబ్బంది పడ్డాడో, నువ్వే ముఖ్యమంత్రి, నేను నీతో అప్పుడు నాకు ఫోటో ఇయ్యి చాలు, నిన్ను ముఖ్యమంత్రి చేస్తా అంటాడు. ఏందబ్బా ముఖ్యమంత్రి అంటే మాటలా, ఎంత పరపతి, డబ్బు ఉండాలి, ఎంత కావాలి చెప్పు అంటే 100 కోట్లు, నీకు 500 కోట్లు ఇస్తా ఓకేనా, ముఖ్యమంత్రిని చేస్తాడు. అంటే భార్య మాటని ఇంపార్టెన్స్ ఇస్తే ఎవడైనా గెలుస్తాడు, సక్సెస్ అవుతాడని చెప్పేలాగా చెప్పారు. బట్ ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని అతి అని చెప్పారు కదా, అతి దగ్గర కూడా ఫీలింగ్స్ అనేది రెండుసార్లు పెట్టాడు ఆ సీన్. ఎట్లా అంటే ఇంకో దగ్గర సిండికేట్ గురించి సీరియస్గా మీటింగ్ అవుతుంటే వెంటనే శ్రీవల్లి వచ్చి స్వామి ఇది టేస్ట్ చూడు స్వామి అని అంటది. కూర వండాను టేస్ట్ చూడు అంటే బాగుంది కానీ ఉప్పు కొద్దిగా జాస్తి అంటాడు ఆయన. అనగానే పక్కన సిండికేట్లు అనుకుంటారు, భార్యకి ఎప్పుడు కూర బాగాలేదు నచ్చలేదని చెప్పకూడదు, ఇంకా పుష్పకి ఎప్పుడు తెలుస్తుంది ఏంటో అలాగని వంటగదిలో సౌండ్ వస్తుంది. ఈ కేశవ్ గారు చెప్తాడంట, ఏంది మచ్చా అంటే ఎప్పుడైనా నిజంగా వదిన నిజం చెప్తావు అట్లా బాగుందని చెప్పాలి కానీ ఆవిడ చూడంటే కూర మొత్తం ఉంపేస్తుంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళాక మళ్ళీ అక్కడ ఇంకో దగ్గర ఇంకోసారి ఫీలింగ్స్ వస్తున్నాయని వంటగదిలోనే ఒక సీన్ పెట్టే ప్రయత్నం చూపించారు. అది కొంచెం ఫ్యామిలీస్తో ఇబ్బంది కలిగించే అంశంలాగా అనిపించింది. సో అంటే కమర్షియల్ సినిమాకి ఒక విధంగా ఇవన్నీ ఉండాలి, ఇవి లేకపోతే ఏముందిరా బోరు అనేవాళ్ళు కూడా ఉన్నారుగా. ఇప్పుడు గ్లామరస్ రోల్ కదా హీరోయిన్ అంటేనే. సో దానికి విమర్శకులు ఎలా ఉన్నారంటే శ్రీవల్లికి ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చారు, ఆమె యూటిలైజ్ చేసుకోకుండా ఆమె గ్లామర్ ప్రదర్శన మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది అని అన్నారు. అది ఆమె కాన్సన్ట్రేషన్ చేసింది కాదు, దర్శకుడు ఎలా చెప్తే అలా చేస్తుంది ఆమె. ఆ దర్శకుడు అమ్మ ఇక్కడ ఎలా కాదు, ఇక్కడ నువ్వు చీరతో వస్తావు అంటే చీరతోనే వస్తుంది, లేదు నైటీతో రావాలమ్మంటే నైటీతో వస్తుంది, అంతేగాని ఆమె అతి చేయడానికి ఏం లేదు.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే దర్శకుడు అలాగా కమర్షియల్ ఎలిమెంట్స్తో ప్రకారం మాస్ ఆడియన్స్కి అట్రాక్ట్ చేయడం కోసం ఇటువంటి సీన్స్ పెట్టుండొచ్చు. దాని ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు కొంచెం అతి అనిపిస్తుంది. సో అందువల్ల ఇలాంటి మిక్సిడ్ టాక్ అనిపించిందేమో అని నా అభిప్రాయం అది.
ఓకే అండి, thank you so much.